ఒక దళితుడు ఏదో సేవ చేయాలని, ప్రజాసేవ చేయాలని ఉద్దేశంతో ఇక్కడ హెచ్ఎల్సి కాలనీ దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమైందని గ్రహించి దాంట్లో కొంతమంది పెత్తందారులు మంచి మంచి బిల్డింగ్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో దాన్ని ఆక్రమించినారని గ్రహించినటువంటి ఒక దళితుడు, ఒక నాయకుడు, ప్రజానాయకుడు అక్కడికి వెళ్ళి ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేయకూడదు, ఇది ఎవరైతే అర్హులు ఉంటారో అటువంటి వారికి పట్టాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి వాళ్లకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అక్కడికి పోయి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు అతని పైన తిరుగుబాటు చేయడము, తర్వాత అదే వ్యక్తులు అతని పైన పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే న్యాయం చేయాల్సిన ప్రభుత్వ యంత్రాంగం, వాళ్ళు పోలీసు వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారిపైన చర్య తీసుకోకుండా ఎవరైతే భూ కబ్జా చేసినారో వారిపైన చర్య తీసుకోవాల్సిన పరిస్థితి. ఈ భూములు ఎవరైతే అసైన్ ల్యాండ్స్ ఉన్నాయో దాన్ని కాపాడాల్సింది ఎవరు? రెవెన్యూ వాళ్ళు కాపాడాలా, పోలీసు వాళ్ళు కాపాడాలా. అటువంటి వాళ్ళే దాన్ని కాపాడాల్సింది పోయి ఇతని పైన, ఈ రామాంజనుల పైన రౌడీ షీటర్ అనేది ఒకటి ఓపెన్ చేసి చట్టాన్ని ఎగతాళి చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అందుకనే చాలా బాధతో నేను ఈరోజు చెప్తున్నా, ఎక్కడ పోతుంది ఈ ప్రజాస్వామ్యం? ఇటువంటి కేసులు ఈరోజు రిజిస్టర్ అవుతున్నాయి, ఎవరిపైన అవుతున్నాయి? ఈ విధంగా ప్రజల గొంతు నొక్కితే రేపు వీళ్ళని ప్రశ్నించే నాథుడెవరు? మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి విలువేముంది? మనం చేసుకున్న చట్టాలకు విలువేముందని నేను అడుగుతున్నా ఈరోజు.
ఈరోజు ఈ దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ అనంతపురం రూరల్ ఏరియాలో ఉన్నటువంటి సర్వే నంబర్ 91, 92, 93, 94, 95 సర్వే నంబర్లు అది రూరల్ పరిధిలో ఉంటాయి. ఆ పరిధిలో ఉన్నటువంటి భూములని దాదాపు 100 ఎకరాలు భూమి ఉంది. అందులో భూ కబ్జాదారులు, డబ్బున్న వాళ్ళు, ధనికులు, రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు ఆ భూమిని మొత్తం కబ్జా చేశారు ముందుగానే. అయితే గట్టు రామాంజీ అనే వ్యక్తి, అతను జైభీం రావు భారత్ పార్టీకి స్టేట్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఆయన మీద రౌడీ షీట్లు కట్టడం పోలీసులు, ఇది ఎంత మాత్రం కరెక్ట్ అని అడుగుతున్నాం. అదేవిధంగా ఆ భూములను మొత్తం ఈ రెవెన్యూ యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ, తన యొక్క
సార్, వాలంటీర్స్ అందరూ రండి సార్.
కింద సిబ్బంది కానీ ఆ భూమిని సర్వే చేయించి భూమిని నిరుపేదలకు ఇవ్వాలని చెప్పి ముఖ్య డిమాండ్. కాబట్టి ఈ డిమాండ్ని మీ ముందు ఉంచుతాం. మీరు కొంచెం సమాజానికి తెలియపరిచిన బాధ్యత మీ మీద ఉంది, మేము చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీరు కొంచెం ఎక్స్పోజ్గా చేసి ఈ సమాచారాన్ని ఈ అధికారులకు అందించాలని చెప్పి తెలియజేస్తున్నాం సార్. జై.